First ever factory outlet Chandanagar Mukunda Jewellers opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త, నృసింహస్వామి ఉపాసకులు శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా, నరసింహార్పణం.
మామూలుగా ఆలయాల విషయానికి వస్తే ఇప్పుడున్న ఆలయాల కన్నా కూడా ఒకప్పటి పురాతన ఆలయాలు, వెనకటి నుంచి ఉన్న ఆలయాలు కనుక చూసుకుంటే ఖచ్చితంగా ఆలయం యొక్క ప్రాంగణంలోకి వెళ్ళే ఆ దర్వాజా అదంతా గుమ్మం, ఆ ప్రాంతం అంతా కూడా చాలా తక్కువ హైట్లో ఉండి మన తల దించుకొని వెళ్ళే విధంగా చూస్తూ ఉంటాం ఎక్కువగా.
అవును.
ఇప్పటివి అలా చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఎందుకని అంటే ఆలయం నిర్మించేటప్పుడే ఖచ్చితంగా ఒక శాస్త్ర ప్రకారంగా, ఒక పురాణాల నుంచి, శాస్త్రాల నుంచి తీసుకొని దాని ప్రకారంగానే ఒక ఆలయాన్ని నిర్మించడం అనేది జరుగుతుంది.
అవును.
కానీ ఒకప్పటి ఆలయాల్లో ఎక్కడ చూసినా కూడా ఆలయ ప్రాంగణంలో ఆ గుమ్మం మాత్రం అలా హైట్ తక్కువగా ఉన్నట్టుగానే ఉండేది. ఇప్పుడు అవి చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. అలా కట్టడం వెనకాల కూడా ఏదైనా ఆంతర్యం ఉందంటారా?
తప్పకుండా ఉంది.
ఏంటండి అది?
ఏంటంటే ఇప్పుడు వెనకటి ఆలయాలని లెక్క వేసుకుంటే మనము గాలి గోపురం ఇవన్నీ చాలా పెద్దగా ఉన్నాయి.
అవును.
చాలా పెద్దగా ఉన్నాయి. అంటే ఒక మూడు నాలుగు కిలోమీటర్లు అవుతుంటే గాలి గోపురం కనపడి అక్కడుంది దేవాలయం అని గుర్తుపట్టేవాళ్ళం. ఇప్పుడు అది అసలు గాలి గోపురం అనేది ఒక కొన్ని కొన్ని చోట్ల లేవు కూడా, కొన్ని కొన్ని ఆలయాల్లో.
ఓకే.
ఇప్పుడు కడుతున్న ఆలయాలు లెక్కేసుకుంటే ఒకటి. రెండోది మీరు అన్నట్లు కొద్దిగా దర్వాజా అంతా తక్కువ ఉండే, రాతి కట్టడం.
అవును.
వెనకట మొత్తం. ఇప్పుడు ఆ రాతి కట్టడాలు లేవు.
అవును.
ఒకటి. ఇంకోటి లెక్కేసుకుంటే వెనకట ఇప్పుడు మనం ఆరు ఏడు అడుగులు ఉన్నాం, మహా అంటే ఏడు అడుగులు వేసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ హైట్ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు లేరు.
అవును.
ఈ ఆరు అడుగులు ఏడు అడుగుల వాళ్ళం మనం వెనకట లెక్క వేసుకుంటే కనీసం పదిహేను ఇరవై అడుగులు ఉన్నారు, చాలా హైట్ ఉన్నారు వెనకట వాళ్ళు. అయినా కానీ వాళ్ళు కట్టిన కట్టడంలో వాళ్ళు వంగాలి అంటే చూడండి, ఇప్పుడు ఇప్పుడు వెనకట ఆలయంకి మనం వంగిపోవాలంటేనే కష్టం, వాళ్ళు ఇంకెంత వంగాలి.
అవును.
చాలా హైట్ ఉన్నారు వెనకట. అంటే అక్కడ ఏంటంటే భగవంతుడి వద్దకు వెళ్ళేటప్పుడు పూర్తిగా దాసోహంతో ఉండాలి, పూర్తిగా వంగి ఉండాలి, ఒదిగి ఉండాలి, ఎక్కడా కూడా అహంకారపూరితం కనపడవద్దు అనేది చూపిస్తారు.
అద్భుతం.
ఇప్పుడు మన దగ్గరకు వచ్చేసరికి మనం ఇంత హైట్ ఉంటే దర్వాజ వచ్చి ఇంత హైట్ ఉంటుంది, అంటే ఇంత మందం ఎక్కువ ఉంది, అంటే మనం ఇట్లా తలకాయ ఇట్లా ఎత్తుకొని పోవచ్చు, అంటే అహంకారం. తలకాయ ఎత్తిపోతున్నాం అంటే అహంకారం. అంటే భగవంతుడి దగ్గర కూడా మనం అది చూపిస్తున్నాం ఈ ప్రస్తుత కాలంలో.
జనాల దగ్గర చూపించింది వేరు, వాడి వాడి ప్రవర్తనను బట్టి చూపిస్తున్నాం. కానీ భగవంతుడు
కానీ కట్టడం విషయంలోనే మార్పులు వచ్చాయి కదా. మానవుల విషయం పక్కన పెడితే నిర్మించే విధానంలో కూడా మార్పులు ఉన్నట్టే అనుకోవచ్చు కదా.
నిర్మించిన విధానంలోనే మన మనస్సు ఎలా అయితే ఉందో, మనం ఎంత అహంకారపూరితంగా ఉన్నామో భగవంతుడు కూడా అదే అహంకారపూరితంగా నిర్ నిర్మాణం చేస్తున్నాం. మనం ఎవరి దగ్గర వంగుండొద్దు, విజ దగ్గర నేను వంగిండేది ఏంది అనుకున్నప్పుడు నేనేం చేస్తాను, అదే లెవెల్లో వెళ్ళిపోతాను.
తలె
భగవంతుడి దగ్గర కూడా అదే లెవెల్లో వెళ్ళిపోతున్నాం మనం కదా.
అవును అవును.
అలా మన యొక్క మనస్తత్వమే కట్టుబడి కూడా అట్నే అయింది. చివరికి అసలు శాస్త్రం ఏం చెప్పింది, ఎంత హైట్ చెప్పింది, దాని చుట్టూ ఏమేమి ఉండాలి, ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గించుకున్నారు. కొన్ని కొన్ని ఉన్నాయి కానీ చాలా వరకు తగ్గించారు. ఆ తగ్గించిన వాటిల్లో హైట్ హైట్ ఒకటి తగ్గించారు.
అవును
అలా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. అది నిజంగా చెప్పాలి అంటే తప్పు. ఒక రకంగా నువ్వు ఎన్ని కోట్లు పెట్టి నిర్మాణం చేసినా కానీ అది తప్పు.
అది అంటే నిర్మాణ లోపం వల్ల కూడా అంటే అంటుంటారు కదా, ఆలయం కట్టే విధానము వాటిని బట్టి కూడా అక్కడ మహిమలు ఉంటాయి అని చెప్పి. అలా కట్టకపోవడం వల్ల కూడా అక్కడ మహిమలు ఏమైనా లోపించే అవకాశం ఉంటుందంటారా?
మహిమలు లోపించడం అంటే కట్టుబడిలో ఉన్నటువంటి మహిమలు లోపించవచ్చు, కానీ భగవంతుడికి సంబంధించిన మహిమలు లోపించవు. ఎందుకు లోపించవు అంటే అక్కడ అభిషేకాలు, అర్చనలు, స్వామివారికి అమ్మవారు ఎవరైనా భగవంతుడు, ఆ భగవంతుడికి సంబంధించి చేసేటువంటి కైంకర్యాలు సమయానికి చేస్తూనే ఉన్నాం ఇప్పటివరకు అయితే.
అవును.
ఒకవేళ మనకు తెలియకపోయినా పెద్దవాళ్ళని అడిగైనా అమ్మో భగవంతుడు అన్న భయం కొంత పెట్టుకొని చేస్తూ ఉన్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మహిమ లోపించదు, భగవంతుడికి సంబంధించిన మహిమ లోపించదు. కానీ కట్టుబడి ప్రాంగణానికి ఉండేటువంటి మహిమలు ఏమన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా లోపిస్తున్నాయి. అది మన తప్పే, మనమే స్వయంకృత అపరాధం అంటాం. అంటే మనకు మనమే చేసుకుంటున్నాం ఆ తప్పుల్ని, తద్వారా కూడా కష్టాలు వస్తాయి మనకి.
దానికి సంబంధించిన ఫలితం ఎవరు అనుభవించాల్సి ఉంటుందంటారు?
అందరూ అనుభవించాలి. ఒక ఊరులో ఒక దేవాలయం కడుతున్నాము అంటే అందరి ఆమోదం ఉంటుంది.
ఆమోదం ఉంటుంది. కాకపోతే ఆలయం కట్టడం వెనకాల ఎవరైతే ఆ కర్తలు ఉన్నారో ప్రధానంగా వాళ్ళు ఎలా నిర్మిస్తే మిగతా వాళ్ళు అలా ఆచరిస్తుంటారు కదా.
ప్రధానం వారు ఉంటారు. కానీ సలహా ఇవ్వటం కూడా ఉంటుంది కదా. మీరు గుడి కడుతున్నారు, నలుగురు సలహా తీసుకోకుండా మీ ఇష్టానుసారంగా అయితే కట్టరు కదా. పెద్దవాళ్ళ సలహాలు తీసుకుంటారు కదా. అట్లనే నేను ఒక గుడిలో చూశాను, ఇట్లా కడితే బాగుంటుంది విజిత అని చెప్పి నేను సలహా ఇస్తే అవునా అని దాని గురించి కూడా ఆలోచిస్తాను కదా. అలా నేను చెప్పేది. అలా అందరిది ఇప్పుడు ఊళ్ళో ఒక గుడి కడుతున్నారంటే ఊళ్ళో అందరి సపోర్ట్ ఉంటుంది కదా. ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, ఏదైనా సపోర్ట్ చేస్తుంటారు కదా. అలా నేను చెప్పేది. అలా వినాలి, ఎదుటివాడు వినాలి, కట్టేవాడు వినకపోతే ఏమవుతుందంటే ఊళ్ళో అందరి మీద ఆ ఎఫెక్ట్ పడుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రధానంగా ఎవరైతే పూనుకొని ముందుకు వచ్చారో వాళ్ళ మీద ఖచ్చితంగా పడుతుంది.
ఫస్ట్ పడేది వాళ్ళ మీద, తర్వాత ఊరి మీద.
ఒకవేళ హ్మ్. ఆ ప్రభావం లేకుండా ఉండాలి అనంటే ఇప్పుడు మనం ఎలాగో జరిగిన వాటిని మార్చలేము. మన వంతు మనం ఏం చేయగలుగుతామంటారు?
ఏం లేదండి, ఇంకా దాని మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టి ఆ భగవంతుడి కైంకర్యాలు ఎక్కువగా చేస్తూ, చిన్న చిన్న దోషాలు ఏమన్నా ఉంటే వాటిని సవరించుకుంటూ చేసేవా ఉంటే చేస్తూ ఉండడం తప్ప ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి చేసేది ఏం లేదు, అనుభవించడం.
హ్మ్.
తర్వాత వచ్చేసి ఫైనల్గా అనుభవించడం.
హ్మ్.
ఇంకా దాన్ని కూల్చి కట్టాలి.
లేదంటే ఇందాక మీరన్నట్టుగా ఆహ్, ఎటువంటి అహంకారం లేకుండా నిష్కల్మషంగా భగవంతుడి ప్రాంగణంలోకి అడుగుపెట్టిన తర్వాత మనం ఉండగలిగితే ఆ దోషం అంటకుండా ఉంటుందేమో కదా! ఏమంటారు?
నిష్కల్మషంగా ఆ ప్రాంతంలో మీరు అన్నది కరెక్టే, కాకపోతే ఆ ప్రాంతం యొక్క పరిస్థితి మన మీద పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాము, ఒక ఆయన సెల్ మోగింది, మన ఇద్దరి దృష్టి ఎడిపోతుంది, సెల్ మీద పోతుంది.
అటే వెళ్తుంది. హ్మ్.
అలానే ఉంటుంది.
హ్మ్.
అక్కడ మనం నిజంగా మంచిగా భగవంతుడు అని పోయినా కానీ ఆ కట్టుబడి వాస్తు లోపం, అందుకే వాస్తు చూసేది ఇళ్ళల్లో కూడా వాళ్ళ వాస్తు ఎందుకు చూస్తున్నారంటే అదే కారణం.
హ్మ్. అవును. హ్మ్.
వాస్తు మంచిగా ఉండాలి అంటే ఎందుకు ఉండాలి? గాలి వెలుతురు రావాలి, ఎక్కడ ఏ ఉండాలో, వంటగది ఎక్కడ ఉండాలి అక్కడే ఉండాలి, దేవుడు ఎక్కడ ఉండాలి అక్కడే ఉండాలి, బాత్రూమ్స్ బెడ్రూమ్స్ ఎక్కడ ఉండాలి అక్కడే ఉండాలి.
హ్మ్.
ఇలా ఎందుకు చెప్తున్నాం మనం అంటే ఆ ప్రభావం అందులో ఉన్నంతసేపు కూడా ఎటువంటి దుష్ప్రభావం మన మీద పడొద్దు అని ఇంట్లో.
ఇప్పుడు మామూలుగా ఆలయంలోకి వెళ్ళేటప్పుడు చాలా వరకు అంటే అది ఒకరిని చూసి ఒకరు ఆచరిస్తున్నారా?
అట్లా దేవాలయం
నిజంగా అది ఆచరించాల్సిన విధానమేనేమో తెలీదు గానీ, గుమ్మానికి మనం ఎంటర్ అవుతున్నప్పుడు కింద నమస్కారం చేయడం గడపకి, లేదు అంటే పైన ద ఆహ్, దర్వాజాకి నమస్కారం చేయడము. ఈ విధానం అంతా కూడా ముందు నుంచే ఉందా? లేదంటే ఇది ఒక మూఢనమ్మకంగా అలా వస్తుందంటారా?
మూఢనమ్మకం అని కాదు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఏమో దండం పెడితే నష్టం ఏంది.
హ్మ్. హ్మ్.
ప్రధాన దైవం ఎవరైతే ఉన్నారో వారికి ఫస్ట్ ప్రిఫరెన్స్, తర్వాత ఉపాలయాలు.
అవును.
ఇవి గడప అనేది ఏంటంటే లక్ష్మీప్రదంగా చెప్తాం మనం ఇంట్లో.
హ్మ్.
అందుకే మనం ఇంట్లో గబక్కున ఇంట్లో పోతున్నా వస్తున్నా గడప తగిలితే దండం పెట్టుకుంటాం, లక్ష్మీప్రదం అని.
హ్మ్. హ్మ్.
గడప లక్ష్మీ, అందుకే గృహప్రవేశాలప్పుడు కూడా గడపకు పసుపు పూసేది ఆడపిల్లతో పూయిస్తాం, ఇంటి ఆడపిల్ల ఎవరైతే ఉన్నా వాళ్ళతో.
హ్మ్.
అలానే దేవాలయానికి కూడా గడప అనేది లక్ష్మీప్రదంగా చెప్తారు.
హ్మ్.
అది తగు అందుకని దానికి దండం పెడతాం.
ఓకే.
అందరికీ లక్ష్మీ అనగానే ఇదే గుర్తొస్తుంది కదా, అందుకని దానికి అది కావాలి అనే పోతున్నాం ఇవాళ గుళ్ళల్లో కూడా.
అవును. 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 అవును.
ఆ విధంగా ఒకటి దండం పెడతాము.
హ్మ్.
పైన వచ్చేసి ఒక దేవుణ్ణి పెడతారు, స్వామివారు అమ్మవారు ఉంది అని చెప్పి దానికి కూడా దండం పెడతాం.
హ్మ్. హ్మ్.
అలా దండం పెడుతూ వెళ్తున్నారే కానీ ప్రధానమైన దైవమే అన్ని చోట్ల వ్యాపించి ఉంది.
హ్మ్.
ఆ యొక్క శక్తి మొత్తం మిగతా దేవుళ్ళ మీద కూడా పడుతుంది.
హ్మ్.
ప్రధాన దైవం మనకు మెయిన్.
ఓకే. అంటే మొత్తానికి వెనకటి నుంచి ఏది తీసుకున్నా కూడా ఆలయం విషయంలో కానీ భక్తి విషయంలో కానీ మనం అది మూఢనమ్మకంగా భావిస్తుంటాం ఈ జనరేషన్ వాళ్ళం. కానీ ప్రతి దాని వెనకాల కూడా ఏదో ఒక ఆంతర్యం అయితే ఖచ్చితంగా ఉంది.
ఖచ్చితంగా ఉంది.
అది రాను రాను కొన్ని కొన్ని కనుమరుగవుతున్నాయి.
ఎందుకు అవుతున్నాయి అంటే తెలిసిన వాడు కింది వాడికి చెప్పక, పుస్తకాల్లో సరైన రీతిలో రాసి ప్రింట్ చేయక.
ఉమ్,
ఒక పుస్తకం ప్రింట్ చేస్తున్నాము అంటే రాస్తే ముందు డెమో ఇస్తాడు బుక్, అది సరిగ్గా ఉందా లేదా ఒకటి నాలుగు సార్లు చూసుకొని తర్వాత ప్రింట్కి ఇవ్వాలి.
ఉమ్, అవును.
పై పైన చూసా బాగానే ఉంది అంటే తర్వాత వచ్చే లోపాలు అదే ఇంకా అచ్చు వేస్తారు.
కంటిన్యూ అవుతాయి. అవును.
ఒకవేళ పుస్తకాలు అచ్చు అవుతాయి, వేల మంది చదివినట్టే కదా, వెయ్యి మంది చెడిపోయినట్టే కదా తెలియని వాళ్ళైతే.
అంతే. ఉమ్,
ఆలయం గురించి తెలిసిన వాడు అయ్యో ఇది ఎక్కడో తప్పు రాశాడు అనుకుంటాం, వాడు చెప్పడు, చెప్పినా వాడి మాట ఎవరు వినరు.
ఉమ్, ఉమ్,
ఈ విధమైన వ్యవస్థ మనలో ఏర్పడ్డది, అది మార్చుకోవాలి.
ఓకే. ఉమ్,
సో ముందు మనది పెద్దవాళ్ళ నుంచి వచ్చింది ఏందో మనం తెలుసుకొని ఒకటికి నాలుగు సార్లు దాన్ని ఎక్కువ శాతం ఆచరించేటట్లుగా ఉండగలిగితే ఆధ్యాత్మిక వ్యవస్థ చాలా బాగుంటుంది.
ఉమ్,
ఇవాళ ఎచ్చులకు పోయి రాళ్ళతో కడుతున్నాను, అట్లా కడుతున్నా, ఇట్ట కడుతున్నా, చాలా హైట్ కట్టాను, ఇవన్నీ కాదు కదా.
ఉమ్, అవును.
గర్భాలయం ఎంత ఉండాలి, ఉపాలయం ఎంత ఉండాలి, అంతరాలయం ఎంత ఉండాలి, హాల్ ఎంత ఉండాలి, ఇలా రకరకాల స్టెప్స్ ఉన్నాయి ఒక దేవాలయంలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి సంబంధించి కట్టుబడి కట్టాలి. నీ మొత్తం నీ స్థలం ఎంత ఉంది, దాంట్లో ఏది ఎంత ఎంత ఉండాలి.
ఉమ్,
ఒక ఎకరం స్థలంలో కడుతున్నావు, దాంట్లో ఏది ఎంత ఉండాలి, ఎంతమంది దేవతలను మనం పెట్టగలగాలి, వాళ్ళ ఆలయం కూడా ఎంత సైజులో ఉండాలి, ఆ విగ్రహానికి సంబంధించి ఎంత ఉండాలి విగ్రహము, విగ్రహానికి సంబంధించి ఆ నిర్మాణం ఎంత కట్టాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ నేను ఒక దేవాలయం చూశాను, కడుతున్నారు వాస్తులోపం అని చెప్పేసి హనుమత్ దేవాలయం అది మా దగ్గరలో ఉంది.
ఆ, ఉమ్,
అది దాదాపు రెండు మూడు ఏండ్లు అయింది, అది కూల్చట్లేదు, అట్లని దాంట్లో ఏం పని చేయట్లేదు.
ఉమ్, ఉమ్.
ఒక్క వాస్తులోపం మిగతా దేవాలయాలు ఆ చుట్టూ ఉన్న ఉపాలయాల మీద కూడా ఆ ఎఫెక్ట్ పడి ఆ దేవాలయం ఎదగట్లేదు.
అంటే ఏ పూజ ఏది లేకుండా కొన్ని అలా పాడుబడిపోయినట్టుగా కనిపిస్తుంటాయి.
ఉత్తగా కట్టారు అంతే.
అవి వాస్తులోపమే అంటారైతే?
ఖచ్చితంగా వాస్తు ప్రభావం పడిపోతుంది మన మీద, ఖచ్చితంగా పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
వాస్తు అనేది అదే మరి, ఏది తప్పున్నా దాని ప్రభావం మంచివాడి మీద చెడ్డవాడి మీద అందరి మీద పడుతుంది, ఎటువంటి సందేహం లేదు.
ఉమ్. ఓకే. సంతోషం అండి. చాలా నిజంగా మాకున్న ఆ డౌట్స్ అన్ని కూడా చాలా చక్కగా నివృత్తి చేశారు. ధన్యవాదాలు.
మంచిదమ్మా.